మాట అయితే వెళ్ళి Jinnu అడుగుతా. నేను అసలు ఊహించుకోలేకపోతున్నా, నాకు చాలా బాగా అనిపిస్తుంది. Jinnu తప్పు చేసిందంటే నేను తీసుకోలేకపోతున్నా, నిజంగా చెప్తున్నా
నానే నానే తనాని నానే నానే తనాని నానే.
అని చెప్పి నన్ను ఇంత మోసం చేస్తుంది కానీ నిజంగా నేను చెప్పలేను. అది బయటకు ఒక మొగోలాగా నేను చచ్చిపోతు. నేను
ఎందుకు అంతలా ఏడుస్తున్నావు?
ఒప్పుకోలేనే బాధ నీతోనే,
నేనేం చేసినారా?
ఎందుక తప్పు చేసినావు చెప్పు కన్నా.
నిన్నే నమ్మి చేశానే నేరం కళ్ళే తెరిచి.
నువ్వు ఇంత హ్యాపీగా ఉన్నా కానీ నేను ఉండలేకపోతుంది.
నేనే
ప్లీజ్ అట్లా చెప్పకే, అస్సలు చెప్పకే అట్లా. నేను చూసే సంపాలనిపిస్తుంది కానీ నేను ఉండలేకపోతున్నా అట్లా. అర్థమవుతుందా? అది మొగోడు ప్రేమించే ప్రేమ. అది చేసినాను బయట వాళ్ళ ఇన్ని రోజులు లోపల పెట్టుకొని తమాషా చేసినావు నన్ను.
నేను తప్పు చేసినా ప్రూవ్ చేయడానికి
చూపిస్తా. సో హలో గైస్, మీ అందరికీ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చిన. నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. నేను ఎందుకు ఇట్లా ఏడ్చుకుంటే ఇంట్రో కొడుతున్నా అంటే, నేను వీడియో అనేది నిజంగా నేను సీరియస్గా ఏడుస్తున్నా. నా మనసులో బాధ మీకు చెప్పాలనుకుంటున్నా, నేను చెప్తున్నా. కానీ నేను నేను తప్పులు చేసిన, నా జీవితంలో చాలా తప్పులు చేసిన. కానీ ఒక అమ్మాయి ఒక ఒక అమ్మాయి తప్పు చేస్తే తీసుకోలేము నిజంగా. నేను చెప్పలేకపోతున్నా బయటికి. నాకు చాలా బాధ అనిపిస్తుంది. నాకు ఇప్పుడు చెప్పుకోవడానికి కూడా నా పక్కన ఎవ్వరు లేరు, నేను తీసుకోలేకపోతున్నా. కానీ నేను ఒక మాట అయితే వెళ్ళి Jinnu అడుగుతా. నేను అసలు ఊహించుకోలేకపోతున్నా, నాకు చాలా బాగా అనిపిస్తుంది. నాకు చచ్చిపోవాలనిపిస్తుంది నిజంగా. మా మమ్మీ కూడా లేరు, నా దగ్గర ఎవ్వరు లేరు నాతోని. నా జీవితం ఏందో ఏమో, నా బతుకంత ఇట్లా అయిపోయింది. కానీ ఇన్ని రోజులు నేను తప్పు చేసిన, కానీ Jinnu తీసుకుంది. కానీ Jinnu తప్పు చేసిందంటే నేను తీసుకోలేకపోతున్నా, నిజంగా చెప్తున్నా,
నానే నానే తనాని నానే నానే తనాని నానే.
నేను తీసుకోలేకపోతున్నా. ఆ తప్పుని చూపియాలా ఏం చేయాలో అర్థమవుతలే. శ్రీ అన్న రిచ్ అన్న ఎవరు లేరు ఇక్కడ, వాళ్ళ పనులలో వాళ్ళు ఉన్నారు. నా మనసు అస్సలు దోస్తలే, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. నేను ఇంకా కెమెరామ్యాన్ ఉన్నాం, Jinnu ఏమో పైన తమాషా చేసి పైన కూర్చుంది. నేను నిజంగా చెప్తున్నా, నాకు చచ్చిపోవాలని కూడా నిమిషం పడుతుంది. కానీ మమ్మీ గుర్తుకొస్తుంది నాకు. ఒక తల్లి ఉంది, తల్లి గురించి బతకాలా, లవ్ చేసిన పిల్ల గురించి చచ్చిపోద్దని చెప్పి ఇంకా స్ట్రాంగ్ డిసిషన్ తీసుకుని ఉన్నా. ఇంత ఏడుస్తున్నా అంటే నా మనసులో చాలా బాధ ఉంది. నేను ఒకసారి పైనకి వెళ్ళి Jinnuని అడుగుతా అసలు ఏంది ఏమైంది అని చెప్పి. నన్ను ఇంత మోసం చేస్తుంది కానీ నిజంగా నేను చెప్పలేను. అది బయటకు ఒక మొగోలాగా సీరియస్గా నేను ఆ మోసం ఏందో నేను చెప్పలేను. ఎందుకంటే నేను మోసం చేసినా కదా, నేను ఆమె చేసుకుని నేను తీయలేను గాయస్, నిజంగా నేను తీయలేను. కానీ ఒక మాట చెప్తున్నా, జీవితంలో అస్సలు లవ్ చేయకండి. ఒకవేళ లవ్ చేసేది ఉంటే వన్ ఇయర్ లవ్ చేసి పెళ్లి చేసేసుకోండి గాయస్. మీరు బాధలు భరించలేరు. పేరెంట్స్కి దూరం అయి మమ్మీ డాడీని బాధ పెట్టి అంత చేయొద్దు ప్లీజ్. మీ కాళ్ళు మొక్కుతో నేను ప్లీజ్ దాని చేతి దండం పెట్టి చెప్తున్నా నేను, వద్దు ప్లీజ్, ఇవన్నీ చేయొద్దు. ఒక మొగోడుగా బయటికి తీసుకొని బతకచ్చు పది మంది ముంగడ, కానీ ఆడది బతకలేదు. కానీ అంత గర్వంగా నన్ను ఇంత ట్రూగా లవ్ చేస్తున్నా అని చెప్పి అందరూ ఆమెకు సపోర్ట్ చేసుకుంటా, మా చెల్లె అలాంటివి ఇలాంటివి అని చెప్పి అంటారు. కానీ నన్ను మాత్రం ఎవ్వరు దగ్గరికి కూడా తీసుకోలేరు ఇప్పటి వరకు. ఆమె ఏం చేసిందో నేను చెప్తా, చెప్పేది మాత్రం నేను ట్రై చేస్తా. పైనకైతే పోతున్నా, పోయి మాట్లాడతా నేను. ప్లీజ్ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. నాకు మా గర్ల్ ఫ్రెండ్ కూడా గుర్తుకొస్తుంది ఇప్పుడు, నిజంగా నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గుర్తుకొస్తుంది. నేను ఎందుకు ఇంత తప్పు చేసినా నిన్ను వదిలేసి అని చెప్పి సీరియస్ చెప్తున్నా. నా గురించి ఇన్ని రోజులు వెయిట్ చేసినాను, నిన్ను వదిలేసి ఎందుకు తప్పు చేసినా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే పోయి నేను అడుగుతా పైనకి. సో గాయ్స్, నేనైతే Jinnu దగ్గరికి పోతున్నా. Jinnu లోపల ఉందంట. సీరియస్ చెప్తున్నా, ఇన్ని రోజులు నా ఇజ్జత్ తీసుకున్నా కదా నేను, నా ఇజ్జత్ నేను బయట పెట్టుకున్నా కదా. కానీ నాకు ఇప్పుడు తీయాలంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను ఇజ్జత్ తీస్తున్నా లేకపోతే నా బాధ చెప్పుకుంటున్నా అర్థమవుతలే నాకు. కానీ పోయి అయితే నేను మాట్లాడతా, ఎందుకు ఇట్లా చేసిందని చెప్పి నేను బాధపడుతున్నా. దా పోతుందా, ఎందుకు ఇట్లా చేసినావు నా జీవితాన్ని? ప్లీజ్ చెప్పే, నా లైఫ్ ఎందుకు ఇట్లా చేసినావు?
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
ఈ కాలు మొక్కుతా, నా లైఫ్లో ఎందుకు ఇట్లా చేసినావు చెప్పే ప్లీజ్
ఏయ్, నువ్వు నా లైఫ్తో ఆడుకున్నావు, నేనేం నీ లైఫ్తో ఆడుకోలేదు.
ప్లీజ్
నువ్వు నీ ఎక్స్లతో చాట్లు చేసుకుంటా, నువ్వు అన్ని కథలు పడుకుంటా, నన్ను నన్నంటవేంది రివర్స్లో?
ప్లీజ్, కాలు మొక్కుతానే, ఎప్పుడు ఇట్లా బాధ పెట్టకే నన్ను ప్లీజ్. నన్ను ఎంత బాధ పెట్టకే, నేను తీసుకోలేను, చచ్చిపోతు నేను.
ఎందుకు అంతలా ఏడుస్తున్నావు?
ఒప్పుకోలేనే.
బాధ నీతోనే.
నేను ఏం చేసినా అసలు?
నేను నీకు లీనియన్స్ ఇచ్చినా, నువ్వు నాకు లీనియన్స్ ఇచ్చినావు. నేను నా లీనియన్స్ క్రాస్ అయినా, నువ్వెందుకు క్రాస్ అయినావు కన్నా అట్లా?
నేనెందుకు క్రాస్ అయినా?
ప్లీజ్ కన్నా, నేను చెప్
నేనేం చేసినా అసలు? నేను ఏం చేసినా చెప్పు, చెప్పిన తర్వాత ఏడువు. నేను ఇప్పటి వరకు నువ్వు నీతో రిలేషన్లోకి వచ్చినప్పటి నుండి నేను ఏ తప్పు చేయలే, ఏ మొగోని దగ్గరికి పోలే, ఎవరితో చాటింగ్లు చేయలే, నీలాగా ఎక్స్లను తీసుకురావడము, పోర్లను తీసుకురావడము, పెళ్ళిళ్ళు చేసుకోవడం నేను ఏ రోజు చేయలేదు. నేను నువ్వే అనుకొని బతికినా ఇన్ని రోజులు, ఇప్పటికీ అట్లనే బతుకుతా.
ఎవరూ లేరని అనకు, తోడుంటా నీ కడ వరకు.
కన్నా నేను ఎడవలేను ఇంకా, ప్లీజ్ ఇట్లా యాక్టింగ్ చేయకు, యాక్టింగ్ అసలు చేయకు.
యాక్టింగ్ ఏందిరా?
నీ కాలు మొక్కుతా, నీ కాలు మొక్కుతా.
ఎవరు యాక్టింగ్ చేసిర్రు? ఏ పిచ్చా నీకేమన్నా?
ఎందుకన్నా పెద్ద తప్పు చేసినావు చెప్పు కన్నా, ఎందుక తప్పు చేసినావు చెప్పు కన్నా,
నేనేం చేసినారా?
నిన్నే నమ్మి చేశానే నేరం కళ్ళే తెరిచి.
ప్లీజ్ కన్నా. అట్లా బాధ పెట్టకన్నా, ఎందుకట్లా చేస్తున్నావు?
నేను ఏం చేసినారా అసలు?
నేను తప్పు చెప్పలేను కన్నా, నీ కాలు మొక్కుదా.
మరి చెప్పండి, ఎందుకు ఏడుస్తున్నావు?
మా మమ్మీ గుర్తుకొస్తుంది నాకు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది కన్నా, నిజంగానే ప్లీజే
అంటే ఇప్పుడు ఓ అంటే ఇప్పుడు లాస్ట్ ఓ అంటే ఇప్పుడు లాస్ట్ వీడియోలో నిన్ను నిన్ను నేను గలీజ్గా కొట్టినా, నీ నీ ఇజ్జత్ అంతా పోయింది, నీ గర్ల్ ఫ్రెండ్ నువ్వు కలవాలని చెప్పి ఇప్పుడు తప్పు. ఓ ఆల్రెడీ నువ్వు చెప్పినావు కదా లాస్ట్ వీడియోలోనే, తప్పంతా నా మీదకి లా తప్పంతా Jinnu మీదకి వేసి నేను Jinnu వదిలేస్తా అని చెప్పినావు కదా.
కన్నా, నిజం
ఓ ఇప్పుడు ఇది నటిస్తున్నావా?
అది కాదు కన్నా, నన్ను అర్థం చేసుకోవాలి కాదు అమ్మ ప్లీజ్, నా బాధ చెప్పేది
బాబా బా ఏం నటిస్తున్నావు రా బాబా.
మగువకి మరుపంటే ఎంతో తేలికని నిన్నే చూసి.
నేను చచ్చిపోతానే, నన్ను చంపేసే
నువ్వు నన్ను చంపేస్తావురా, నేనెందుకు నిన్ను చంపేస్తా?
ప్లీజ్, నన్ను చంపేసే, నేను ఉండలేకపోతున్నా. నిన్ను చూస్తే అట్లా నాకు బాధ అనిపిస్తుంది,
ఏ నేనేం చేసినా అని
నేను చెప్పలేను అది.
మరి చెప్పంది ఎట్లా ఏడుస్తావురా?
నాకు చెప్పాలంటే బాధ అనిపిస్తుంది ఫుల్. నాకు ఏడ్చి ఏడ్చి నా గొంతు నొస్తుంది, నా కడుపు నొస్తుంది. అమ్మా నా ఏంది బాధ. నువ్వు ఇంత హ్యాపీగా ఉన్నావు, నువ్వు ఇంత హ్యాపీగా ఉన్నావు కానీ నేను ఉండలేకపోతున్నా.
ఇగో ఇదే మెంటల్ కింద నేనేం హ్యాపీగా లేదు, నేను ఎంత సఫర్ అవుతున్నానో నాకు తెలుసు.
నేను నేను తప్పు చేసుకున్నా కదా, నువ్వెందుకు తప్పు చేసినావు అట్లా?
నేనేం ఇంకా అబ్బాయితో పోయి తప్పేం చేయలేదు, నువ్వేం కొత్తగా క్రియేట్ చెయ్యకు.
ప్లీజ్ అట్లా చెప్పకే, అస్సలు చెప్పకే అట్లా.
నేనేం తప్పు చేయలేదు చూడు,
నా బాధ నా కోపం అన్నీ వస్తున్నా కానీ చూపించలేకపోతున్నా మీద.
అస్సలు నేను తప్పు చెయ్యంది, నేను పడనే పడను. నేను తప్పు చేసినా అని ప్రూవ్ చేయి, అప్పుడు చెప్తా నేను.
ఏంది ప్రూవ్ చేయాల్సింది ఏం చెప్పు.
ప్రూవ్ చేయి నేను తప్పు చేసినా అని. అసలు ఏందో విషయం ఏం చెప్పవు, ఏందో ఏం చెప్పవు, చెప్పకుండా నీది నువ్వు ఏడుచుకుంటా నువ్వు ఇట్లా చేస్తావని అనుకోలే, అట్లా చేస్తావని అనుకోలే అంటే ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను చెప్తున్నా, నా కోపం వస్తుంది, నాకు బాధ, నాకు అన్నున్నాయి, నాకు నాకు నేను చూసే సంపేయాలనిపిస్తుంది కానీ నేను ఉండలేకపోతున్నా అట్లా.
ఫస్ట్ నువ్వు నేను ఏం చేసినావు చెప్పు. ఏం చెప్పకుండా
చెప్తే నీ ఇజ్జత్ పోతుంది బయట, అర్థమవుతుందా?
నేనేం తప్పు చెయ్యను, అర్థమవుతుందా?
నీ ఇజ్జత్ పోతుంది బయట,
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తప్పు చెయ్యను, నేను తప్పు చెయ్యను.
ముఖం కూడా చూపించుకోలే నువ్వు చెప్తున్నా. ఒక మొగోడు ఇంత బాధ పెట్టద్దు, వాడు చచ్చిపోవడికి కూడా ఇంకా కూడా మొగోడు.
మరి ఆడోళ్ళు ఆడోళ్ళు వెనక ఆడోళ్ళు వెనకకు పోతారు అనుకుంటున్నావా?
ఆడపిల్ల ఇంట్లో గురించి బతుకుతుంది,
ఆడోళ్ళు వెనకకు పోతారు అనుకుంటున్నావు సావుకి? ఎన్నిసార్లు అటెంప్ట్ చేసినారా సూసైడ్ అటెంప్ట్ నీకు నీ వల్ల?
ఆడపిల్ల ఆడపిల్ల ఇంట్లో గురించినా బతుకుతుంది, కానీ ఒక మొగోడు ఇంట్లో కూడా ఆలోచించకుండా చచ్చిపోతాడు, ఇంట్లో గురించి ఆలోచించకుండా. అర్థమవుతుందా? అది మొగోడు ప్రేమించే ప్రేమ అది.
ఓ నువ్వు నువ్వు రేమి నువ్వు ప్రేమ గురించి నువ్వు మాట్లాడొద్దు.
అర్థమవుతుందా? నేను తప్పు చేసినానే.
నేనా నేను నాతో రిలేషన్లోకి వచ్చినాక ఐదారు మందితోని చాట్లు చేసుకుంటా, లవ్ చేసు చంప వలగొడతా.
నాకు నిజంగా ఇప్పుడు మా ఎక్స్ గుర్తుకొస్తుంది తెలుసా, నేను చూస్తుంటే. నేను చెప్తున్నా చూడు, నాకు నిజంగా ఇప్పుడు అనిపిస్తుంది నేను ఎందుకు వదిలేసినా అనిపిస్తుంది దాన్ని తెలుసా. నిన్ను చూస్తే నిజంగా నిన్ను చూస్తే ఇంత గలీజా నువ్వు అనిపిస్తుంది.
అబ్బా ఏడు సంవత్సరాల నుండి ఇప్పుడు అనిపిస్తుందా?
మీ అన్నలు మీ ఫ్రెండ్స్ అందరూ ఇంత మంచిదని మన అంటారు కదా, ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళకి నీ గురించి చెప్తున్నా కదా.
అరే నేను ఏం చేసినా చెప్పురా ఫస్ట్.
ఇంత మన అందరి ముంగడ నేను ఒక గలీజ్ తప్పు చేసిన అంటే చేసిన అని చెప్పి అందరికి ప్రూవ్ చేసుకున్నా, కానీ నువ్వు ఇన్ని తప్పులు చేసినా బయట వాళ్ళ ఇన్ని రోజులు లోపల పెట్టుకొని తమాషా చేసినావు నన్ను.
నేను ఏ తప్పు చెయ్యలేదు.
పబ్లిక్లో గుడ్డు గుడ్డు అని చెప్పి అనిపించుకుని నన్ను బ్యాడ్ చేసినావు కదా పబ్లిక్ మధ్యలో.
ఇగో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఒకటి చెప్తా, నా ప్రాణం పోయినా నేను ఇంకో తప్పు చెయ్యను, అది ఫిక్స్.
నే నేను చెప్తా వద్దే ఇలాంటి లంగమాటలు మాట్లాడకు,
ఏడికన్నా ఏడికంటే ఆడికి వస్తా నేను. నేను నాది నేను ప్రూవ్ చేసుకోవడానికి ఏడికంటే ఆడికి వస్తారా? నువ్వు వస్తావా? నేను తప్పు చేసినా ప్రూవ్ చేయడానికి?
చూపిస్తా
నేను తప్పు చేసినా ప్రూవ్ చేయడానికి నువ్వు వస్తావా?
చూపిస్తా,
సరే నా నేను తప్పు చేయలేదని ప్రూవ్ చేస్తా, ఏం చేస్తావు?
తప్పు చేస్తావని చెప్పి ప్రూవ్ చేస్తే
నేను తప్పు చేయలేదని ప్రూవ్ చేస్తా, నువ్వేం చేస్తావు?
పబ్లిక్ అందరికి చూపిస్తా.
నువ్వు ఏమన్నా చేసుకోరా, నేను తప్పు చేయలేదని ప్రూవ్ చేస్తా, నువ్వేం చేస్తావు?
సరే నిజంగా చెప్తున్నా, తప్పు చేసి నా బాధ చెప్పుకోలేకపోతున్నా, చెప్తా అదంతా ప్రూవ్ తీసు అన్నీ తీసుకొని వచ్చి చూపిస్తా, అందరు వచ్చిన తర్వాత మాట్లాడి చూపిస్తా.